కానీ నాలుగున్నర అయింది టైము, కానీ ఎలా ఉందో చూడండి అసలు సూపర్బ్ అనమాట. క్రిస్మస్ సెలబ్రేషన్స్ స్టార్ట్ అయినాయి. సో ఇక్కడ పార్క్లో అసలు ఎంత బాగుందో. అల్లుడు కార్తీక్, తర్వాత బుడ్డిగాడు, భరత్, నేను, ఇంకో మా అల్లుడు అందరం కలిసేసి సో ఇక్కడ క్రిస్మస్ సెలబ్రేషన్స్కి చూద్దామని వచ్చాం. ఇక ఐస్ స్కేటింగ్ చేస్తున్నారు మొత్తం వీళ్ళందరూ. దాంతోపాటు అబ్బాబ్బాబ్బాబ్బా ఏమి గ్రీనరీ, దాంతోపాటు అసలు భలే సెలబ్రేట్ చేస్తారు బా ఇక్కడ. అంటే యూనిటీగా ఉండడం చూసాను నేను, అందరూ ఒకరికొకళ్ళు సరదాగా ఎంజాయ్ చేయటం, మాట్లాడడం. బాగా చల్లగా ఉంది కాబట్టి ఇగో చూడండి హీటర్స్ హీటర్స్ ఉన్నాయి. సో అక్కడ నిలబడి కాస్త మనం <laughs> బాడీ హీట్ చేసుకోవచ్చు. మాకైతే బాగా చల్లగా అనిపించింది కదరా హ్యాపీ. బా బాగుందా? ఎస్, మేము ట్రై చేద్దాం అనుకున్నాం కానీ మళ్ళీ ఎందుకు కింద పడతామని మెలకుండా ఊరుకున్నాం. సో ఇలా ముందుకు వెళ్తుంటే క్రిస్మస్ ట్రీస్ ఇక్కడ ప్రతి ఒక్క కంపెనీ వాళ్ళ పేర్ల మీద ఒక్కొక్క క్రిస్మస్ ట్రీ పెట్టి పెడితే దాన్ని జనాలందరూ కూడా చూస్తుంటారు. అంటే ఒక్కొక్క కంపెనీ వాళ్ళు వాళ్ళు క్రిస్మస్ని సెలబ్రేట్ చేస్తున్నామని చెప్పే ఉద్దేశంతో క్రిస్మస్ ట్రీని ఇక్కడ పెట్టిపోతారు. <laughs> చలి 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 చలి. చేపలు చూసారా మామూలుగా ఈ మధ్యలో పాండు, చుట్టూ అసలు ఆ సూర్యాస్తమయం. కానీ నాలుగున్నర అయింది టైము, కానీ ఎలా ఉందో చూడండి అసలు సూపర్బ్ అనమాట. ఇప్పుడు ఫాల్ కాబట్టి అన్ని ఆకులన్నీ రాలిపోయినాయి. మళ్ళీ స్ప్రింగ్ కల్లా మంచి మంచి కలర్ఫుల్ కలర్ఫుల్ ఆకులన్నీ మనకు చూడొచ్చు. యా, మధ్యలో పాండు, ఇటు బిల్డింగ్సు, ఇటు స్కేటింగు, మధ్యలో మేము మా బుడ్డిగాడు. కనేవు కనేవు మీకు ఇంకో సర్ప్రైజ్ చూపిస్తా. ఇప్పుడు ఇక్కడి నుంచి ఫుడ్ తినడానికి వెళ్ళిన తర్వాత ఆ ఫుడ్ ఇస్తూ వాళ్ళు ఒక గిఫ్ట్ ఇస్తారు. ఆ గిఫ్ట్లో మనకి అసలు అంటే ఇంతకుముందు మనం లాటరీ టికెట్ తీసుకున్నప్పుడు వెనక వచ్చే చూసారా, అలా ఇగో ఫుడ్ అంతా ఇది బఫెట్ లాగా ఉంది. తినేసాము. తినేసిన తర్వాత ఏమొచ్చిందో చూడండి ఒకసారి. సో తిన్న తర్వాత ఇది ఏంది ఇది చెప్పు, చూపి పైకి చూపి.
ఇన్ ఇందులో ఒక లెటర్ ఉంటుంది. ఏముంది ఈరోజు నాకు? Good health is a worthwhile pursuit. నీకేమొచ్చింది?
సమోసా లెక్క ఉంది కదరా.
చించు, తినొచ్చు, ఇది తినేదే.
మనవాడు తింటాం లేనుక ఇప్పటికే అయిపోయింది.
తినే అంటే చెప్తున్నా, ఏముంది? You will soon.
You will soon embark on a lucrative business venture. బా కరెక్ట్గా భలే వచ్చింది అసలు. ఇదే ఊహించాను, అదే వచ్చింది. ఎంతైనా కోఇన్సిడెన్స్ ఏమో చూడండి. ఇది ముందు క్రిస్మస్ వేడుకలు ఇంకా మీకు చూపిస్తాను, చూస్తూ ఉండండి.